ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాభం జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాసుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహు కేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు కొన్ని రాశులకు కాలసత్వ దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు అష్టమములో రాహువు సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు సప్తమములో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశులో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి కాల ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాల సర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహ సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాసుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశులో ఈ నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నారు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాల సర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితారు ఈ మిథున రాశి వారికి సష్టమ లాభాధిపతి కుజుడు ఈ జూన్ నెలంతా కూడా తృతీయ భావంలో సింహరాశులో సంచరించడం వల్ల జన సహకారం పెరుగుతుంది పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు అవకాశాలను అందిపుచ్చుకుంటారు ఇంటర్వ్యూల్లో పరీక్షల్లో మీరు అభివృద్ధిని సాధిస్తారు భూవాహన లాభాలు అందుకుంటారు రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది కోర్టు వివాదాలు కూడా పరిష్కరించుకోగలుగుతారు జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి బుధుడు ఈయనంతా జన్మరాశిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు గనక కుటుంబ పరమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వహిస్తారు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని అందుకుంటారు కుటుంబం కోసం కొన్ని నూతన వస్తువులు కొనుగోలు చేసి ఆనందిస్తారు అష్టమ భాగ్యాధి పదినటువంటి గురువు ఈ నెలంతా జన్మరాశిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు ఈ కారణం చేత ఆకస్మికమైనటువంటి నూతన అవకాశాలు కానీ ఆదాయం కానీ శుభవార్తలు కానీ అందుకుంటారు విద్యారంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే సూచన ఉంది జన సంబంధాలు పెరుగుతాయి సమాజంలో గుర్తింపు ఉంటుంది మీరు చేసేటువంటి కార్యక్రమాలు విస్తరించడానికి వ్యాపకం చంద్రానికి వ్యాప్తి చంద్రానికి అవకాశం కనిపిస్తుంది పంచమ వ్యయాధిపతి అటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వ్యయములో వృషభ సంచరించడం మీ ఆలోచనలో కార్యరూపం దారుస్తుంది ఆత్మీయుల యొక్క కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని సంతృప్తిని మీరు ఈ మాసం అంతా కూడా అందుకోగలుగుతారు కేతువు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు జన సహకారం బాగా ఉంటుంది జన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు నిరాడంబరంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఆదాయాన్ని అందుకుంటారు భగవంతుని ఆశ భగవత్ దర్శనాలు కానీ తీర్థయాత్రలు కానీ పూజాది కార్యక్రమాలు హోమాలు లాంటివి కూడా మీరు ఈ మాసంలో పూర్తి చేసి ఆనందంగా ఉండగలుగుతారు మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో మిథున్ రాశి వారికి కుజుడు బుధుడు గురువు కేతువు శుక్రుడు ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలను అందుకునేటువంటి వాతావరణం ఉంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో మిథున రాశి వారికి తృతీయాధిపతినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వేయులోను జన్మరాశులోను అనగా వృషభ మిథున రాసుల్లో సంచరించడం వల్ల కొంతమంది రాజకీయ నాయకులతో మనస్ఫూర్తులు వచ్చే అవకాశం ఉంది తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది అష్టమ భాగ్యాధిపతి శని భగవానుడు ఈ దశమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు పనినిస్తాడు పని భారాన్ని ఇస్తాడు శ్రమనిస్తాడు దానికి తగిన ఫలితాన్ని కూడా ఇస్తాడు దశమములో శని అయినప్పటికీ కాస్త పని వారి సహకార లోపం వల్ల పని శ్రమ అధికమయ్యేటువంటి సూచనలు స్వయంగా మీరే కొన్ని పనులు నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది రాహు ఈయనెలంతా భాగ్యభావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు ఈ రాహు భాగ్యములు సంచరించడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవచ్చు కొంతమంది మోసపూరితమైనటువంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవచ్చు రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు చేయడం కానీ నూతన వ్యాపారాలు ప్రారంభించడం కానీ ఇలాంటి విషయాలు ఆచితూసి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను మిథున్ రాశి వారు భాగ్య రాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించండి దుర్గా ఆరాధన చేయండి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి దశమ శని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించి తమలపాకుడుకులను పూజను నిర్వర్తించండి సుందరకాండ పారాయణం చేసుకోండి అలాగే వ్యయములోను లాభంలోనూ సంచరించే గురు రవి దోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి సూర్య నమస్కార ఆసనాలు చేయండి సూర్యాష్టకం చదువుకోండి ఒక కేజీ గోధుమ పిండి ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను మిథున రాశి వారు ఈ చెప్పిన విషయాన్ని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినవంతు